జ్యోతిష్యం చెప్పడం కన్నా జ్యోతిష శాస్త్రం మీద పరిశోధన చేయడం అంటే చాలా ఆసక్తి. ఆ పరిశోధన మీద ఉన్న ఆసక్తి వల్లే నేను ఎన్నో రకాల గ్రంథాలు చదువుతూ ఉంటాను. ఆ గ్రంథాలు చదవడం వల్ల నాకు రకరకాల కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. అలాంటి వాటిల్లో ఇవాళ నేను మీతో మాట్లాడదలుచుకున్న ఒక అంశం ఏంటి అంటే స్థూల దశ, సూక్ష్మ దశ. మామూలుగా మనం వింశోత్తర దశ, అష్టోత్తర దశ, షోడశోత్తరి దశ, భై జైమిని చరదశ, ఇలా రకరకాల పేర్లు వింటూ ఉంటాం. కానీ ఇవాళ నేను మాట్లాడబోతున్న టాపిక్ ఏంటి అంటే సూక్ష్మ దశ, స్థూల దశ. ఇవేంటి, మనకు కావాల్సిన సరంజామా ఏంటి? మనకి కావాల్సింది ఇక్కడ మనం రాశి చక్రాన్ని వాడకూడదు. రాశి చక్రం చూస్తే వచ్చేది స్థూల దశ, స్థూల దశ కాదు. ఇక్కడ మనకు కావాల్సింది భావ చార్ట్. శ్రీపతి పద్ధతి వాడుతూ మీరు మీ సొంత భావచక్రాన్ని ఫినిష్ చేసుకో ప్రిపేర్ చేసుకోండి. సిస్టంలో కంప్యూటర్లు ఇచ్చే భావచక్రాన్ని తీసుకోకండి, అది శుద్ధ బూతు, శుద్ధ తప్పది. శ్రీపతి పద్ధతి మీరు వేసుకోవాలి, పేపర్ మీద వేసుకోవాలి. నేను వేసుకున్నాను, నేను పేపర్ మీద శ్రీపతి పద్ధతిలో నా నా భావచక్రాన్ని వేసుకున్నాను. ఒక్కొక్క భావం ఒక్కొక్క డిగ్రీ దగ్గర స్టార్ట్ అవుతూ ఉంటుంది. మామూలుగా మీరు రాశి చక్రంలో తీసుకుంటే జీరో డిగ్రీస్ ఏరీస్ దగ్గర స్టార్ట్ అవుతుంది ఫస్ట్ భావం. ఓకే, తర్వాత వృషభ రాశి మీకు థర్టీ వన్ డిగ్రీస్ వృషభం దగ్గర ద్వితీయ భావం స్టార్ట్ అవుతుంది మామూలుగా మనం కాలపురుష తీసుకుంటే. కానీ ఇందులో భావచక్రంలో అలా కాదు. మొదటి భావం పదిహేను డిగ్రీలు ఏరీస్ దగ్గర మొదలవచ్చు, లేకపోతే పద్దెనిమిది డిగ్రీలు వృషభం దగ్గర మొదలవచ్చు. ఓకే, ఏ భావం అయినా ఎక్కడ స్టార్ట్ అవుతుందో చూడండి. పదిహేను డిగ్రీలు కానివ్వండి, పదహారు డిగ్రీలు కానివ్వండి, ఆ డిగ్రీ దగ్గర ఉన్న నక్షత్రాన్ని తీసుకోండి. నక్షత్ర పాదమైనా ఓకే, నక్షత్రమైనా ఓకే. ఆ నక్షత్ర అధిపతిని చూడండి. ఆ నక్షత్ర అధిపతి మీకు సూక్ష్మ దశాధిపతి అవుతాడు. ఆ నక్షత్ర అధిపతి మీకు సూక్ష్మ దశాధిపతి అవుతాడు. ఇప్పుడు స్థూల దశాధిపతి ఎవరు మరి? ఆ నక్షత్రం ఏ రాశిలో కనుక స్థితమై ఉందో దాన్ని ఆ దశాధిపతిని స్థూల దశాధిపతి అంటారు. అయితే మీ ఇక్కడ మనకి ఏంటి అంటే రాహు కేతువులు కూడా ఒక్కొక్క భావానికి అధిపతులుగా వస్తూ ఉంటారు. ఇక్కడ మీరు మామూలుగా రా రాశి చార్ట్ వేసుకుంటే రాహుకేతువులు ఎక్కడా భావాధిపతులుగా రారు. కానీ ఈ చార్ట్ వేసుకుంటే కనుక మీకు రాశి రాహుకేతువులు కూడా భావానికి అధిపతులుగా వస్తూ ఉంటారు. అక్కడే రా ఈ భావ కస్పు చార్ట్కి భావ రాశి చార్ట్ మీద ఉన్న ఎడ్జ్, అక్కడే ఈ భావ నేను చెప్పే సూక్ష్మ దశ, స్థూల దశ మీకు మరింత కరెక్ట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే ఫోన్ చేయండి, మాట్లాడదాం.